తెలంగాణ జనసమితి తరపున వ్యక్తిగతంగా కూడా వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి పన్నాల గోపాల్ రెడ్డి గారికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను. గోపాల్ రెడ్డి గత 4 దశాబ్దాలుగా టీచర్స్ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేస్తున్నాడు. అనేక టీచర్ల సమస్యలను చాలా బలంగా లేవనెత్తి ఉపాధ్యాయులకు న్యాయం చేకూర్చాడు. అభ్యర్థి ఎమ్మెల్సీగా గెలిచి రావగలిగితే ఉపాధ్యాయ వర్గానికి, ప్రజలకు న్యాయం చేకూర్చగలడు. ఈ గెలుపు ఉపాధ్యాయుల గౌరవాన్ని పెంచుతుంది. ఉపాధ్యాయులకు చెప్పవలసిన మరొక విషయం ఏంటంటే, వారు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత అనేక సామాజిక సమస్యల మీద గట్టిగా నిలబడి ప్రజల తరపున గొంతు వినిపించారు. ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకొనుటకు విద్యా పరిరక్షణ యాత్ర టీజీఎస్ పార్టీతో కలిసి కృష్ణా జలాల, గోదావరి జలాల పరిరక్షణ యాత్ర చేపట్టినారు. కాబట్టి ఈ నేపథ్యంలో మన కోసం గట్టిగా నిలబడి పనిచేసే ఉపాధ్యాయ నాయకుడిని ఎన్నుకుందామంటూ, మన కోసం పనిచేసే ఉపాధ్యాయ నాయకుడిని ఎన్నుకుందాం. అటువంటి అభ్యర్థిని మన ప్రతినిధిగా ఇవాళ కౌన్సిలింగ్ పంపడానికి కూడా గోపాల్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసినదిగా వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గ ఆచార్య అధ్యాపక ఉపాధ్యాయులను కోరుతున్నానన్నారు.
నాడు ఎన్నికలు అనేవి ఉన్నాయి కాబట్టి ఆ సందర్భంగా ప్రొఫెసర్ మాకు మద్దతు తెలుపుతున్నటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ సార్, రాజేంద్ర ప్రసాద్, తర్వాత రాధాకృష్ణ, ప్రభాకర్, ఎస్ఆర్ శీలం, పెద్దయ్య, గుండెబోయిన నాగేశ్వరరావు వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ నమస్కారం. ముఖ్యంగా మాకంటే కూడా మీకు బాగా తెలుసు, మన సమాజానికి కావాల్సిన రెండు కళ్ళు, రెండు కళ్ళలో ఒకటి ఉపాధ్యాయులు, ఒకటి జర్నలిస్టు. ఈ ఇద్దరిలో ఎవరు పొరపాటు చేసినా కానీ మనకు చాలా నష్టం సమాజానికి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు రోజు పేపర్లలో రాస్తున్నారు, మీరు చూస్తున్నాం, వాళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారాలన్నీ కూడా తెలుస్తున్నాయి. ముఖ్యంగా ప్రజాస్వామ్యానికి, నైతిక విలువలకు వ్యతిరేకంగా ఈ ఎన్నికలు జరుగుతున్నవి. విందులు, మందు భోజనాలు, ఓట్లని కొనడం, తర్వాత రకరకాల కొన్ని ఆభరణాలు బహుమతిగా ఇవ్వడం, రకరకాలుగా అవినీతికరమైనటువంటి చర్యలకు పోటీ చేస్తున్న కొంతమంది అభ్యర్థులు పాల్పడుతున్నారు. ఆ విధానానికి వ్యతిరేకంగానే మేము, ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఉపాధ్యాయులు జ్ఞానవంతులు, బుద్ధిజీవులు కాబట్టి వారు శాసన మండలిలో ఉండాలనే తప్పనిసరిగా కౌన్సిల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉండాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. కానీ ఆ ఉద్దేశాన్ని ఇవాళ రాజకీయ పార్టీలు కానీ కొన్ని ఉపాధ్యాయ సంఘాలు కానీ వ్యతిరేకంగా పనిచేస్తుంది. దానికి అడ్డుకోవడానికి, దానికి వ్యతిరేకంగా మేము దాన్ని అరికట్టడం కోసమే నీతి నిజాయితీ కలిగినటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి ఉపాధ్యాయుల ఎమ్మెల్సీలో ఎన్నుకోవాలనే ఆలోచనతో మేము ఈ పోటీలో నిలబడడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని చేసి ఇప్పుడు ఉపాధ్యాయుల గౌరవం ప్రతిరోజు తగ్గిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఆ గౌరవాన్ని మేము పెంచుకోవాలంటే తప్పనిసరిగా నీతి నిజాయితీ కలిగి ప్రశ్నించే గొంతు ఉన్నటువంటి ఎమ్మెల్సీని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ వాటికి మేము అన్ని రకాలుగా అర్హత కలిగి ఉన్నాము. వాస్తవంగా చెప్పాలంటే అసలు పోటీ చేసిన వాళ్ళందరూ ఒక వేదిక మీద తీసుకొచ్చి ప్రసంగించినట్టయితే.